హాయ్ అండి, welcome to Vrinda Vihaan Vlogs. చూస్తున్నారు కదా, ఇదేనండి Niagara Falls, one of the biggest water falls in the world. One eighty eight feet height అంట ఈ వాటర్ ఫాల్స్. చూసారు కదా వాటర్ ఎంత క్లియర్గా ఉందో, సీ గ్రీన్ అంటారు కదా, ఇదేనండి. అసలు ఎంత పెద్దదో నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి ఇంత బాగుంటుందని. రాకపోయి ఉంటే మాత్రం మంచి ఎక్స్పీరియన్స్ మిస్ అయ్యేవాళ్ళం. దాన్ని చూడ్డానికి అలా బోట్లో దగ్గరికి తీసుకెళ్తారనమాట. దీనికోసం ముందేం మేము టికెట్స్ తీసుకోలేదు, ఇక్కడికి వచ్చాక తీసుకున్నాం. ఆ బ్రిడ్జ్ చూసారా పైన, అది రెయిన్బో బ్రిడ్జ్. అది కెనడాకి అమెరికాకి బార్డర్ అనమాట. ఆ బ్రిడ్జ్కి ఒకవైపు అమెరికా, ఒకవైపు కెనడా ఉంటుంది. ఇలా లోపలికి వెళ్తూ ఉంటే ఆ, చూసారు కదా ఇక్కడ ఈ ఫోటోలో బోట్స్, ఆ బ్లూ కలర్ రెయిన్ కోట్స్ వేసుకునే వాళ్ళు అమెరికా నుంచి వచ్చారు. ఆ red colour rain coats Canada నుంచి అనమాట, నయాగరా ఫాల్స్ చూడడానికి. ఇలా లోపలికి ఇదంతా వెళ్తే మనకి ఆ షిప్లో తీసుకెళ్తారు. కింద నుంచి మనం ఆ వాటర్లో దగ్గరికి వెళ్ళి చూడొచ్చు. అలాగే ట్రెక్కింగ్ లాగా పైకి వెళ్ళి దగ్గర నుంచి చూడొచ్చు అనమాట, బిహైండ్ the falls అని. ఇలా వెళ్ళే వాళ్ళకి ఎల్లో రెయిన్ కోట్ ఇచ్చారు. రిస్క్ ఎందుకులే అని మేము వెళ్ళలేదు. ఈ ఫాల్స్ చూసారా దగ్గర నుంచి ఆ, లోపలికి వచ్చామన్నమాట. అసలు పైనుంచి వాటర్ ఎంత ఫోర్స్గా పడుతుందంటే చూడ్డానికి అసలు రెండు కళ్ళు సరిపోలేదండి, అంత బాగుంది. ఎక్స్ప్లెయిన్ చేయడానికి అసలు మాటలే రావట్లేదు. అసలు ఎక్స్పీరియన్స్ చేయాల్సిందే. చాలా అంటే చాలా బాగుంది. ఆ వాటర్ మనకు పై పడుతూ ఉంటే తడుస్తూ భలే ఎంజాయ్ చేసాం మేమైతే. ఆ, వెనక్కి వెళ్ళిపోతున్నాం, ఒక టెన్ మినిట్స్ అట్లా ఉన్నామో లేదో అసలు అప్పుడే వెళ్ళిపోతున్నాం అనిపించింది. నాకైతే రావాలనిపించలేదు. ఇంకోసారి కుదిరితే వెళ్దాం అనుకుంటున్నాం. చాలా అంటే చాలా మంచి ఎక్స్పీరియన్స్. ఎంత బాగుందో అసలు. కళ్ళు అయితే అసలు ఇట్లా మూసుకొని ఒక కాసేపు కూడా ఉండాలనిపించలేదు. చాలా అంటే చాలా బాగుంది. ఇది మేము బయటకు వచ్చిన తర్వాత తీసుకున్నామండి పిక్ ఓవరాల్గా. ఇక్కడ ఇంకా స్పెషల్ ఏంటంటే క్లిఫ్టన్ హిల్ ఏరియా అని, ఆ, మొత్తం వాక్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. అంటే షాపింగ్ అండ్ ప్లే ఏరియా లాగా ఉంది. ఆ, ఇక్కడ ఇది హైలైట్ అన్నమాట, క్లిఫ్టన్ వీల్ అంటే మన జైంట్ వీల్ లాగా. దీని పైనుంచి చూస్తే వ్యూ చాలా బాగుంటుందంట. ఇది వన్ సెవెంటీ ఫైవ్ ఫీట్ ఉంది జైంట్ వీల్. కళ్ళు తిరిగి పడతాం. నాకైతే అసలు ఎంత భయమో, చిన్నదంటేనే భయం. సో అంత డేర్ చేయలేదు. దాని పక్కనే ఒకటి డైనోసార్ అడ్వెంచర్ గోల్ఫ్ అని ఉంటే మేము అక్కడికి వెళ్ళాము. దాని పక్క నుంచే చూడొచ్చు దగ్గర నుంచి ఆ వెళ్తుంటే నయాగరా చూడ్డానికని ఆ జైంట్ వీల్. ఇంక ఇది గోల్ఫ్ కదా మొత్తం. మా బాబు నేను కాసేపు గోల్ఫ్ ఆడాము. మనకేమో అంత సీన్ లేదు, ఏదో అలాగా వాడికి <laughs> ఎంటర్టైన్ అవుతాడు అన్నట్టుగా ఆడాము. కానీ నయాగరా ఫాల్స్ అయితే చూడాల్సిందేనండి. ఎలానో మనం ఇండియా నుంచి ఇంత దూరం వచ్చి చూడము, తడిసి మోపుడవుతుంది. కానీ యుఎస్ఏ ఆర్ కెనడా ఎవరైనా బిజినెస్ ట్రిప్ అట్లా వచ్చారంటే మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు, తప్పకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.